ప్రకాశం జిల్లా సింగరాయకొండ జాతీయ రహదారిపై ఈ నెల ఏడున జరిగిన హత్య కేసును సింగరాయకొండ పోలీసులు ఛేదించారు. వివాహేతర సంబంధాల నేపథ్యంలో మృతుడు గోపిని ప్రియురాలు లక్ష్మి మరొకరి సాయంతో హత్య చేసినట్లు పోలీసుల విచారణలో తెలిసింది. గత కొన్నేళ్లుగా గోపితో సహజీవనం చేస్తూ నాగరాజ్ అనే వ్యక్తితో వివాహేతర సంబంధం పెట్టుకుంది లక్ష్మి. ఇదే విషయమై గత కొద్ది రోజులుగా ఇద్దరి మధ్య విభేదాలు తలెత్తాయి. ఈ నేపథ్యంలో ప్రియుడు నాగరాజ్తో కలిసి గోపిని హత్య చేయాలని నిర్ణయించుకుంది. ఈ నెల ఏడో తేదీ తెల్లవారుజామున గోపి తలపై మరియు ఛాతీపై కర్రతో మోది చంపి పరారయ్యారు. కేసును చాకచక్యంగా ఛేదించిన పోలీసులు ప్రియురాలు లక్ష్మిని అదుపులోకి తీసుకున్నారు. మరో నిందితుడు నాగరాజ్ కోసం గాలిస్తున్నారు పోలీసులు.
అంటే చంద్రబాబు నాయుడు గారు ఆ కార్మికులు నాకు చూస్తాను సరే దాన్ని కూడా మార్గం చెప్పాలి. ఆ బతుకమ్మ.